ఆ కూతురు ఎన్ని లత్తుకోరేషాలేసినా కూడా మొగుణ్ణి చంపేసుకుంటానికి రెడీ అవుతారు, చంపేయటానికి కూడా రెడీ అవుతారు. కానీ కూతుర్ని మాత్రం బలాదురుగేసి రోడ్డు మీదకి బరితెగించిన దానిలాగా వదిలేస్తారు అనమాట.
పక్కన వాళ్ళ జీవితాలు ఎన్ని నాశనం అవుతాయండి దీనివల్ల?
వాళ్ళకేం అవసరము? వాళ్ళు బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, నా కూతురు బాగుండాలి, నేను నా కూతురు ఇద్దరం బాగుండాలి చాలు. ఎవడేమైతే మాకెందుకు? అసలు వీళ్ళు ప్రపంచం గురించి, సమాజం గురించి, విలువల గురించి మాట్లాడితే ఈ దరిద్రాలు ఎందుకు చేస్తారు నాగరాజు? ఈ దరిద్రాలు చెయ్యరు కదా. ఎందుకో వీళ్ళని జాడిచ్చి కొట్టే మొగోడు ఎవ్వడలేడు ఈ భూమి మీద దునియాలో. నేను చెప్తా, రాసి పెట్టుకో.
బా.
వీళ్ళని కొట్టేటోడు ఆ పైన ఉన్నోడే. వాడే చూసి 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 ఏ క్యాన్సరో లేకపోతే ఏ రోగమో ఏ ఎయిడ్సో లేకపోతే ఇంకోటో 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 చేసి రోడ్డు మీద అడుక్కు తినేటట్టు చివరికి ఈ బతుకులన్నీ తేలుతాయి. నువ్వు చూసుకో, కావాలంటే చూసుకో, ఏ చరిత్ర అయినా చూసుకో, అదే జరుగుతుంది. దిక్కులేని చావు, కుక్క చావు చస్తాయి ఇవన్నీ.
చాలా చాలా బాగా చెప్పారు మేడం. చాలా ఖచ్చితంగా అలా జరిగి తీరాలి మేడం. ఎందుకంటే ఏ జన్మల చేసిన పాపాలు ఆ జన్మల్ని అనుభవించాలి అని అంటారు. కానీ కొందరికి ఏమో తొందరగా జరుగుతుంది, కొందరికి లేట్గా జరుగుతుంది. నేనైతే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను, 1000 కళ్ళతోటి వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళు శిక్ష ఎప్పుడు అనుభవిస్తారా, ఎప్పుడు నా కళ్ళారా నేను చూడాలా అనేసి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. అలాంటి వాళ్ళు బతికే హక్కు లేదు, అస్సలే లేదు భూమి మీద. ఆ భగవంతుడు ఎప్పుడు కన్ను తెరుస్తాడో, ఎప్పుడు చూస్తాడో ఆ దేవునికే వదిలేసాము. మేమైతే ఆ దేవునికే వదిలేసాము. Thanks madam, చాలా చాలా thanks madam. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడారు.